మావాడ అంటున్నది స్వామి వస్తాడని, నా నీడ తానన్నది, రాడు రాడేమని ఆ రగిలెను నా గుండె దిగులుగా కోటి సెగలుగా, రగిలెను నా గుండె దిగులుగా కోటి సెగలుగా, రావేళ చిరుజల్లుగా నీరాక కోసం నిలువెల్ల కనులై ఈ రాధ వేచేనురా, రావేళ రావేళ రేపల్లె వేచను వేణు వేచను వనమెల్ల వేచేనురా. హలో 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 పెద్దదైపోతుంది పాట, లెంగ్తీగా అయిపోతుంది. లెంగ్త్ లెంగ్త్ ఎక్కువైన కొద్దీ ఏంటంటే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అందుకని అంతతో ఆపేసేసాను, ఎక్కువ ఉత్సాహపడకుండాను, ఎక్కువ బాధ ఎక్కువ మీ మీరు కష్టపడతారు నాకు తెలుసు, ఇంకా కొంచెం పాట పాడితే బాగుండేది అని వినాలనుకున్నారు. కానీ ఏంటంటే నేను వినలేకపోతాను, నేను పాడలేకపోతాను అనమాట. ఎందుకంటే ఇప్పటికే వన్ మినిట్ పై పైగా అయిపోయింది అనమాట. సరే ఎనీవే, అయితే నిన్న నేను నా కాలు కట్టు కాలు పడ్డ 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 నా నా ఏదో మిడిసిపాటు అంటారు కదా, ఆ మిడిసిపాటు కింద పడటము, లేకపోతే ఒళ్ళు ఒళ్ళు పై తెలియకుండా కింద పడటం. నిజంగానే మిడిసిపాటుతోనే కింద పడ్డానండి. అదేదో జాగ్రత్తగా నిజంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్లు ఎక్కితే మెట్లు దిగితే బాగుండేది, ఆ ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఏంటంటే ఏదో ఏదో చెప్తారు కదా, వివరం ఏవో ఏదో క్షౌరం అయితే కానీ వివరం తెలియదనో ఏదో అంటారు కదా, అట్లాగూ ఈ కష్టం కష్టపడితే కానీ సుఖం తెలీదు, కష్టపడితే కానీ ఎందుకు అరే మనం ఎక్కడ తప్పు చేసాము, మనం మనకి ఏ ఎందుకు ఇలా జరిగి జరిగింది అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఆ రోజున ఆ రోజున అట్లా జరిగింది. సరే మర్నాడు పదిన్నరకి అంబులెన్స్ వచ్చింది. సరే వెళ్ళాను, ఆర్థోపెడిక్ హాస్పిటల్కి వెళ్ళాను. ఆయన తబలా వాయించినట్టు వాయించాడు నా కాలు చీలమండలాన్ని డాక్టర్. సరే అదంతా కూడా చెప్పటం నిన్న అయిపోయింది కదా. తర్వాత ఏంటంటే ఆ కట్టు కట్టారు. సర తర్వాత సరే ఇంటికి వచ్చే డిశ్చార్జ్ చేసేసారు నన్ను. ఇంటికి వచ్చాను. ఇంకా నా పాటలండి. ఇంకా ఏంటంటే అంటే ఏంటంటే అప్పటికి ఇంకా వెంటనే కుర్చీ తెప్పించేసేసుకున్నా, వీల్ చైర్. వీల్ చైర్ తెప్పించుకుని కాస్త అటు ఇటు అటు ఇటు తిరగటం కొంచెం అట్లా అట్లాగూ కొంచెం, ఎందుకంటేనేమో తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదంటారు కదా, అట్లాగూ నేను అసలు కాస్త కూడా అసలు జాగ్రత్తగా సంయమనంగాను చక్కగా ఒక పొందికగాను ఒక ఒక స్లోగా నడవటం, అది ఇప్పటికి కూడా దడదడ దడదడ నడుస్తానండి. వాకింగ్ కని వెళ్తాను, ఎట్లాగా నడుస్తాను అనమాట. అట్లాగూ నా లైఫ్లో మాత్రం ఏంటంటే ఈ హడావిడి బుడబుడ దడదడ ఇవి ఎప్పుడు పోలేదనమాట. మా అమ్మ మా ఇంట్లో ఎప్పుడు అంటారు, ఏంటి అయింది నీకు, నువ్వు బుడబుడా దడదడ మరి ఎట్లాగే ఎట్టయితే అని మా అమ్మ కోప్పడుతూ ఉండేది. కో కోప్పడేది కాదులేండి, అట్లాగూ కొంచెం బా బాధపడుతూ ఉండేదనమాట. అయితేనండి ఆ కాలు ఎంత పెద్ద కట్టు అంటే మోకాలు నుంచి కింద చీల మోకాలు నుంచి కట్టారండి. మోకాలు నుంచి ఆ చీలమండ దాకా కట్టారన్నమాట. ఎంత ఎంత థిక్గా ఉంది అది, అది ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి ఇవి ఆ మెటీరియల్ అవన్నీ. తర్వాత నాకు అక్కడక్కడ అక్కడక్కడ ఈ చెమట పడుతూ ఉండేది. అంటే ఏంటంటే ఏప్రిల్ నెల కదండి, ఏప్రిల్ లాస్ట్ వీక్లో పడ్డానమాట. బాగా మంచి సమ్మరు. అప్పుడప్పుడు ఆ చెమట పట్టి ఏంటంటే చెమట అసలు చెమట పట్టకుండా ఉండాలి ఉండాలి అన్నట్టుగాను ఏసీలోనే కూర్చునేదనమాట. నిజంగా ఒకవేళ ఏసీ కనుక లేకపోతే, ఏసీలో కనుక కూర్చోకపోతే కనుక ఎంత కష్టపడేదాన్ని అంటే దురద పుట్టేదండి. దురద పుడితే ఏం చేసేదాన్ని అంటే పూచిక పుల్లలు మనం నేను ఉండే చోట ఉండేవి కాదు. కానీ ఏంటంటే కొబ్బరి కొబ్బరి ఈనెల చీపురు ఉంటుంది కదండి, ఆ కొబ్బరి ఈనెల చీపురు నుంచి కొంచెం గట్టిగా ఉన్న పుల్లని తీసుకొచ్చి ఇట్లా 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 లోపల అక్కడ సందు సన్న సందు చేసి పొడుస్తూ పొడుస్తూ ఉండేదాన్ని అనమాట. చాలా కొంచెం ఉపశమనం కలుగుతూ ఉండేది అట్లాగ. అంటే ఏంటంటే అది మనం గోకినట్టుగా అనమాట, ఆ పుల్లతో గోకుతూ ఉండేదాన్ని. ఆ ఆ లోపల అసలు నిజంగా నాకు ఎంత కోపంగా ఉండేదంటే అసలు ఒక్కొక్కసారి ఆ దురదకి ఎక్కడ దురదో ఒక తెలిసేది కాదనమాట. ఆ దురదకి అసలు నేనే ఏదన్నా రంపం లాంటిది తీసుకొచ్చి లేకపోతే హ్యాక్సా బ్లేడ్ తీసుకొచ్చి పర్ర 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 కోసేసేయాలా అన్నంత కోపం వచ్చేదనమాట. కానీ ఏంటంటే డాక్టర్ తిడతాడు మళ్ళీ, ఎప్పుడో ఇది ఇది తీయటానికి ఇది ఇది తీయటానికని ఎప్పుడో ఫలానా డేట్కి వెళ్ళాలి కదా, ఆ డేట్కి వెళ్ళినప్పుడు చచ్చాడు తిడతాడు డాక్టర్ అనవసరంగా ఎందుకు అని నేను కాస్త శాంతించాను అనమాట. తర్వాత అండి ఇంకొకటి ఇంకో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే అప్పుడప్పుడు నాకు క్రాంప్స్ వచ్చేవండి. ఎంత క్రాంప్స్ వస్తూ వచ్చేవంటే నిజంగాను నాకు జనరల్గా క్రాంప్స్ ఎప్పుడన్నా వస్తూ ఉంటాయి. కానీ మా అమ్మాయి మా అమ్మాయిని నేను నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, మా అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు క్రాంప్స్ వస్తూ ఉండేవన్నమాట.
ఆ క్రాంప్స్ అట్లాగే ఉండిపోయినాయి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. సరే ఏవో ఆ డెఫిషియన్సీ ఈ డెఫిషియన్సీ అని ఈ వైటమిన్ ఈ అవి ఇవి ఏవో వాడుతూ ఉంటాయి, ఇప్పుడు కూడా వాడుతూ ఉంటాను అనమాట, క్రాంప్స్ రాకుండా అనమాట. అయితే ఆ క్రాంప్స్ వచ్చినప్పుడు మాత్రం అసలు గిలగిల గిలగిల్లాడిపోయేదాన్ని అండి. ఎంత కష్టపడేదాన్ని అంటే నేను చెప్పలేను అనమాట. అంటే ఎప్పుడు ఏడవలేదు, ఎప్పుడు కూడాను ఏడవలేదు, నా పరిస్థితి ఏంటని బాధపడలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది, ఈ ఈ పరిస్థితి ఇలా ఈ సిచ్యువేషన్ ఎలాగూ దాటి దాటుకుని ముందుకెళ్ళాలి అని అనే ఉండేది. కానీ అరే ఏంటి నేను అట్ట చేశాను, నా బొంద, నేను అట్ట చేసుకున్నాను, అట్ట చేయకుండా ఉండాలి, పాడుముండని పిచ్చిముండని అది ఇదని పిచ్చివాగుడు వాక్కోలేదు నేను. అయితేనండి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాటు వల్ల పెద్ద లెసన్ నేర్చుకోవటం అయిపోయింది కదా అని సంబరపడుతూ ఉండేదాన్ని. అయితేనండి అట్లాగూ తర్వాత కాలి వేళ్ళు మీరు తమ్నేల్లో చూశారు కదా, కాలు వేళ్ళు బయటకు ఫ్రాక్ ప్లా ప్లాస్టర్ నుంచి అదేంటంటే ఆ కట్టు నుంచి ఏంటంటే ఆ కట్టు వేళ్ళ వరకే కట్టారు, ఆ వేళ్ళు బయటకు వచ్చినాయి. ఆ వేళ్ళని అప్పుడప్పుడు నాకు మెటికలు విరి విరుచుకోవటం అలవాటు అనమాట. దానిలో నుంచి ఎప్పుడైనా మెటికలు విరుచుకోవాలి అని బాగా అనిపిస్తూ ఉండేదనమాట. కానీ ఏంటంటే అంటే అదేదో అవసరంలాగా అనిపించేవి ఆ వేళ్ళకి. అయితే ఎప్పుడు పట్టుకుని లాగాలని చూసేదాన్ని కానీ నాకైతే అందేది కాదు. ఎందుకంటే కాలుని వంచటానికి వీలు లేదనమాట. అట్లాంటి పరిస్థితుల్లో ఎంతో తిప్పలు పడేదాన్ని, ఎన్నో రకరకాల రకరకాల అసలు ఎంత ఎంత కష్టం పడేదాన్ని అంటే అఫ్కోర్స్ మీకు అందరికీ తెలుసు, బాత్రూమ్కి వెళ్ళటం వెళ్ళటం కష్టము, ఆ కట్టుతో లేకపోతే స్నానం చేయటం కష్టం, ఇట్లాంటివన్నీ కష్టమే. ఎంత కష్టమైనా ఒకటి మాత్రం తప్పనిసరిగా చేశానండి నేను. నా కాఫీ నేను పెట్టుకోవటము, నా బ్రేక్ఫాస్ట్ నేను తయారు చేసుకోవటం. అఫ్కోర్స్ తర్వాత సరోజని ఒక అమ్మాయి వంట మనిషి వచ్చింది, ఆ అమ్మాయి సెట్ అయిపోయింది. మొన్న మొన్నటి వరకు ఆ అమ్మాయి చేసేది, ఐదారు సంవత్సరాలు చక్కగా చేసేది. కానీ ఏంటంటే ఆ అమ్మాయి వన్ కానీ నా బ్రేక్ఫాస్ట్ మాత్రం నేనే తయారు చేసుకునేదాన్ని. ఆ వీల్ చైర్లోకి వెళ్ళిపోయేదాన్ని, కిచెన్లోకి వెళ్ళిపోయి నాకు నేను నా కాఫీ పెట్టుకోవటం. నిజంగా భగవంతుడు నాకు మరి ఎందుకు అమ్మవారు నాకు చక్కటి అమ్మవారు చూపిస్తాను ఒకసారి చూడండి. ఓకే, అమ్మవారు నాకు నా పట్ల ఎప్పుడు ఎంత కనికరం చూపిస్తూ ఉంటుందంటే నేను నా జీవిత కాలంలో ఎప్పుడు కూడాను నా కాఫీ నేను పెట్టుకోవటమే ఇష్టం అన్నమాట. నాకు నాకు నేను నా కాఫీ నేను నేను నా చేతులతో నా నేను ఆ ఫిల్టర్తో ముఖ్యంగా ఆ కాఫీ పౌడరు చెన్నైలో ఉన్నప్పుడు నర్సు కాఫీ కాఫీ వాడేదాన్ని. కానీ హైదరాబాదు వచ్చి ఇవన్నీ అటు తిరిగి ఇటు తిరిగి అన్ని ఊర్లు తిరిగేటంలో ఈ బ్రూక్ బాండ్ మామూలుగా ఎక్కడైనా దొరికేది కాబట్టి దీంతో ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడు కూడా అదే తాగుతాను. అయితే నా కాఫీ మాత్రం నేనే పెట్టుకుని తాగటం నాకు ఇష్టం అనమాట. ఎవరు చేసినా పల్చగా ఇస్తారు, లేకపోతే మరీ థిక్గా ఉంటే బురదలాగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే షుగర్ ఫ్రీ వేసుకుంటాను నేను. ఆ షుగర్ ఫ్రీ ఎక్కువ వేసినా ఇష్టం ఉండదు, తక్కువ వేసుకున్న ఇష్టం. హాఫ్ స్పూన్ అంటే చిన్న స్పూన్ ఉంటుందన్నమాట, ఇంతే ఇంత చిన్న స్పూన్ ఉంటుందన్నమాట. దానిలో హాఫ్ స్పూన్ వేసుకునేదాన్ని. ఇవన్నీ కూడాను నేను నాకు నేనే చేసుకుంటూ ఉండేదాన్ని. దాని తర్వాత కట్టు ఊడదీశారు. తర్వాత అప్పుడు మా అప్పటి నుంచి అప్పుడు అప్పుడు మాత్రం ఏదో పెద్ద పండగ ఆ రోజున ఏది ఏమైతే అది అవుతుందని పాయసం కూడా చేసుకుని తిన్నానండి. అది కూడాను ఏంటంటే అన్నం పాయసం అంటే నాకు చాలా ఇష్టం అండి. అన్నం పాయసం అన్నం పాయసం వండేటప్పుడు ఏంటంటే పాలతో వండుతాం, వండి బెల్లంతో చేస్తాం అనమాట. దానిలో యాలక్కాయలు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ బాగా ఇంత చేశాను. నాకు షుగర్ ఉంది కానీ ఏంటంటే ఎప్పుడన్నా తింటూ ఉంటా, ఇవన్నీ తినే తింటూనే ఉంటా. నాకేం పెద్ద ఏమి పాపం భగవాన్ అమ్మవారి దయ వల్ల నాకేమి ఎప్పుడు కూడా ఏవి జరగలేదు. కానీ ఏంటంటే ఇదిగో ఈ ఎప్పుడైతే ఈ ఈ కట్టు ఊడదీశాడో డాక్టరు, ఆ ఊడదీయటానికి వెళ్ళినప్పుడు కూడాను ఆ కుర్రాడెవడో డాక్టర్ అసిస్టెంట్ అయితే వాడిని వాడిని తోసేసేసి డాక్టర్ని రమ్మని, డాక్టర్ ఇక తీయాలని అప్పుడు, ఎందుకంటే వాడేదో ఒక మరతో గర్రమని ఇట్లా చేస్తున్నాడు. ఇంకా నయం వాడు అటు ఇటు చేశాడంటే నా కాలు కాస్త విరిగి చచ్చిపోతుంది మొత్తం. నాకు ఆ మెషిను నా నా కాలుకి నా చర్మానికి తగిలితే నాకు ఏదో నీ ఏదో పెన పెనం మీద పడ్డట్టుగాను, పొయ్యిలో నుంచి పెనం మీద పడ్డట్టుగా ఏమన్నా మొన్న మొన్నటి వరకు కాలు విరిగి నేను చస్తే ఇప్పుడు మళ్ళీ ఈ వీడియోదో చేస్తే అని చెప్పి వాడిని ఒక్క తోపు చేసి తోశానండి. నిజంగాను వాడి మీద ఎంత కోపం వచ్చిందంటే నాకు, లేదు లేదు ఏమవుదు ఏమవుదు అంటాడు వాడు. నీకేమవుదు నాకు అవుతుంది, ఏమవుదు అంటే నీ బొంద పిచ్చివాగుడు వాగుతావేంటి, ఏమవుదంటే ఏమవుదు ఏమవుదని పిచ్చివాగుడు ఏమంటాడు, టెన్షన్ అయ్యలేనా టెన్షన్, నీకు టెన్షన్ ఉండదు నాకు టెన్షన్ ఉంటుంది, నా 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 శరీరం కాబట్టి నేను వాడితో గొడవ చేసి వాడు వినకపోతే ఒక్క తోపు దోసి డాక్టర్ని పిలు అని చెప్పి అప్పుడు డాక్టర్ జాగ్రత్తగా వచ్చి తీసేసి కాస్త ఏదో బుజ్జగించి నన్ను ఏదో చిన్న పిల్ల బుజ్జగించినట్టు బుజ్జగించి నన్ను నన్ను కాస్త ప్యా కాస్త ప్యాటింగ్ చేసి ఏం పర్వాలేదు ఏం వర్రీ అవ్వకండి అని. అది ఎంత కష్టపడ్డానండి, మధ్యలో క్రాంప్స్, మధ్యలో దురదలు రావటము, మధ్యలో ఇట్లాగన్నీ ఇలాంటివన్నీ కూడాను ఇరవై నాలుగు గంటలు ఏసీలోనే కూర్చోవాల్సి వచ్చేది. దేవు దేవుడి దయ వల్ల ఆరు వారాలు ఎట్లా అయిపోయినాయో మరి నాకైతే తెలియదు, కానీ మొత్తానికి చాలా ఆరు వారాల మూడు నెలలు గుర్తులేదండి నాకు సరిగాను, ఆరు వారాలనే అనుకుంటాను. సో ఎనీవే ఏది ఏమైనప్పటికీ కూడాను అది ఒక ఒక చాప్టరు. అది చాలా చాలా కష్టపడిన నేను నా జీవితంలో చాలా కష్టపడిన చాప్టర్ అనమాట. అది మీతో నేను పంచుకున్నాను. ఇప్పుడు నాకు కళ్ళు చల్లబడ్డాయి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.